అమ్మడము నువ్వే. ఈరోజు అమ్మినటువంటి షాపుల్లో కనీసం బిల్లు కానీ ఓటీపీ కానీ ఎటువంటి ఆధారం లేకుండా డబ్బు తీసుకొని సాయంత్రానికి నీ ప్యాలెస్కి వేల కోట్ల రూపాయలు మద్యం ద్వారా అక్రమమైనటువంటి డబ్బు తీసుకురావడానికి నువ్వు వాసుదేవరెడ్డిని తీసుకొచ్చావు. నీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి పదవులు, ఇది తప్పయ్యా ముఖ్యమంత్రి. చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు అరవై రూపాయలకి క్వార్టర్ దొరికింది, ఈరోజు రెండు వందల యాభై రూపాయల క్వార్టర్ మందు చేశావు, అది కూడా నాసిరకం మందు, ఇది తాగితే చచ్చిపోతున్నారని చెప్పి చిత్తూరు జిల్లాలో ఓం ప్రకాష్ అనే కుర్రవాడు ఈ ముఖ్యమంత్రికి ప్రశ్నిస్తే ఆయన్ని రాత్రికి రాత్రే చంపేశారు. అంటే పదవులన్నీ మీ సామాజిక వర్గానికి, అవినీతి చేసిన డబ్బు మీ సామాజిక వర్గానికి, ప్రాణాలు పోగొట్టడం బడుగు బలహీన వర్గాలకు అని చెప్పి అడుగుతున్నాను. దీనికి సమాధానం చెప్పండి. ఈరోజు ఈ రకమైనటువంటి వ్యవహారం ఈ రాష్ట్రంలో జరుగుతుంది. అదేవిధంగా డిజిటల్ కరెన్సీ రాష్ట్రం అంతా ఉంటే ఎక్కడ మద్యం షాపుల్లో ఆ ప్రశ్నే లేదు. ఈ రకంగా ఈ రాష్ట్రంలో పరిణామాలు జరుగుతుంటే అమాయకులైనటువంటి బలహీన వర్గాలు బలైపోతుంటే బాధ, ఆవేదన కలుగుతుంది. ఇంకొకటి, మైనింగ్ డిపార్ట్మెంట్. చంద్రబాబు నాయుడు గారు పక్కురి తెచ్చినటువంటి సంపద ఇసుక. ఇసుక మీద కొన్ని లక్షల మంది భవన కార్మికులు బతుకుతున్నారు. దానికి అనుబంధంగా కొన్ని వందల వ్యాపారస్తులు బతుకుతున్నారు. దీన్ని మనం ప్రోత్సహించాలి, రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారికి ఆర్థికంగా ఈ రాష్ట్రానికి ఆదాయం వస్తుందని తెలిసినా సరే పేదవాళ్ళ గురించి, కార్మికుల గురించి ఉచిత ఇసుకను తీసుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు మాసాలు ఇసుక మీద మాట్లాడలేదు. తరువాత ఏ రకంగా దీని మీద డబ్బు సంపాదించాలని జీవి వెంకట్రెడ్డి అని చెప్పి కేంద్ర సర్వీసుల్లో నీ సొంత మనిషిని, నీ సామాజిక వర్గానికి తెచ్చినటువంటి మనిషిని డిప్యుటేషన్పై తీసుకొచ్చి ఆ శాఖను నువ్వు అప్పగించావు. ఆయన వచ్చింది వచ్చినట్టుగే, వచ్చిన వెంటనే ఇంకొక పని లేదు. ఇసుక మీద నలభై వేల కోట్ల రూపాయల ఆదాయం నాకు రావాలి, నువ్వేం చేస్తావో తెలియదు, కార్మికులు చనిపోయినా, పేదవాడికి ఇసుక లేకపోయినా, ఇల్లు కట్టకపోయినా నాకు సంబంధం లేదు, నువ్వు నా మనిషివు, నీకు ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఇంత ప్రధానమైనటువంటి వ్యవహారాన్ని నీకు అప్పచెప్పాను, నువ్వు నాకు డబ్బులు తీసుకురా అని చెప్పి ఒక టార్గెట్ ఇస్తే ఇంకొక పని లేదు ఆయనకి. అడ్డగోలుగా జేపీ వెంచర్స్ గడువు ముగిసిపోయినా సరే ఎక్కడైనా ఉందా? మూడు నాలుగు మాసాలు టెండర్ గడువు ముగిసిపోయినా సరే వాళ్ళ పేరు చెప్పి వేబిల్స్ లేకుండా ఈ మూడు మాసాల రాష్ట్రంలో YCP వాళ్ళు ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy మొత్తం వేల కోట్ల రూపాయలు దీని మీద దోచుకుంటున్నాడు. సుమారు నూట పది రీచుల్లో అనుమతులు లేకుండా ఈరోజు ఇసుక తవ్వకాలు తవ్వి మొత్తం డబ్బంతా కూడా దోచుకుంటున్నాడు. తూర్పుగోదావరి జిల్లాలో ఒక పేదవాడు, ఒక దళితుడు వరప్రసాద్ రాజమండ్రిలో, అయ్యా జగన్మోహన్ Reddy ఇసుక అన్యాయంగా దోచుకుంటున్నారు, ప్రకృతి వనరులు మొత్తం దోపిడీ జరుగుతుంది, పేదవాడికి ఇసుక దొరకడం లేదని ఒక పేదవాడు దళిత యువకుడు ప్రశ్నిస్తే ఆ యువకుడికి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి శిరోముండనం చేయించారు. ఏం జగన్మోహన్ Reddy, నీ సామాజిక వర్గానికి చెందినటువంటి జీవి వెంకటరెడ్డికి ఉన్నతమైనటువంటి పదవి, ఆయన్ని ఉపయోగించుకొని నీకు లక్షల కోట్ల రూపాయలు రాబడి, అది అడిగినందుకు మా వరప్రసాద్కి శిరోముండనం కావాలా? ఇదే మీరు చేసిన సామాజిక న్యాయం? ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు ఏం చేస్తున్నారు? మీరు ఏం హక్కు ఉందో మాట్లాడడానికి? దేనికి సమాధానం చెప్పండి. అచ్చెన్నాయుడు, నువ్వు తప్పు చేస్తున్నావంటే, తప్పు మాట్లాడుతున్నావంటే నేను దేనికైనా ఒప్పుకుంటాను. ఈ రకంగా పేదవాడికి ఈ రకంగా ఇబ్బంది పడుతున్నారు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఎంతమందిని తీసుకొచ్చారు? పది మంది. ఎన్ రమణారెడ్డి రైల్వేలో పనిచేసిన వారికి తెచ్చి ఎన్ఆర్ఈడి క్యాప్ వీసీఎండి చేశారు. Tummala Vijay Kumar Reddy I and P R commissioner. ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టిలో పెట్టాలి. ప్రతిరోజు ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారు, ప్రభుత్వం ద్వారా సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయాలి.